YSR జిల్లా సిద్ధవటం మండలం భాకరాపేటలో శ్రీ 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 భవానీ శంకరస్వామి గుడి పునఃప్రతిష్ఠ కార్యక్రమం వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో అన్నమయ్య జిల్లా టీడీపీ అధ్యక్షులు చమర్తి జగన్మోహన్ రాజు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమానికి భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. దేవాలయ కమిటీ భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ప్రజలంతా సుఖశాంతులతో ఉండాలని కోరుకున్నట్లు జగన్మోహన్ రాజు తెలిపారు.
ఈ పవిత్రమైన రోజున బాకరాపేటలో భవానీ శంకర స్వామి ఆలయాన్ని పునఃప్రతిష్ఠించి ఎంతో వైభవోపేతంగా ఈ గుడి నిర్మించినారు. గుడి నిర్మించడానికి ముందుకొచ్చినటువంటి దాతలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరూ కూడా భక్తి మార్గంలో నడిస్తే సమాజం అనేటటువంటిది పురోగతి చెందుతుంది. ఎక్కడ కూడా దౌర్జన్యాలు, మోసాలు, అక్రమాలు ఉండవు. కాబట్టి అటువంటి భక్తి మార్గాన్ని పెంచేటటువంటి ఒక మంచి దేవాలయాన్ని నిర్మించినటువంటి ఈ గ్రామ పెద్దలు, ముఖ్యంగా సర్పంచ్ ప్రతాపన్న, మిగతా అందరూ, వీరభద్రుడు గారు, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పుల్లయ్య స్వామి సన్నిధిలో అవధూతైనటువంటి పుల్లయ్య స్వామి భవానీ సమేతుడైనటువంటి ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క 1996వ సంవత్సరంలో విగ్రహ ప్రతిష్ఠ చేశారు ఇక్కడ. తర్వాత కాలానుగుణంగా గుడి జీర్ణోద్ధారణ చేసి పునర్నిర్మాణం ప్రారంభం చేసుకుని బహుళ అష్టమి నుండి చైత్ర బహుళ అష్టమి నుండి చైత్ర బహుళ దశమి రోజు పునర్ప్రతిష్ఠా మహోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినారు చాలామంది గొప్ప వాళ్ళందరూ కూడా, విశేషమైన నాయకులు కూడా ఇచ్చేశారు. ఈ గ్రామంలో ఎంతో పుణ్యం చేసుకుని ఈ గ్రామం వెలిసి ఉన్నది. ఎందుకంటే ఎంతోమంది అవధూతలు మన భాకరాపేట నివాసంలో చాలామంది అవధూతలు కూడా ఇక్కడ నివాసం చేసిపోయారు. అటువంటి విశేషమైనటువంటి ఈ గ్రామానికి అత్యంత వైభవోపేతముగా శ్రీ భవానీ సమేతుడైనటువంటి ఆ పార్వతీ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహంతో ఈ గ్రామ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోనూ, ధనధాన్యాలతోనూ, ఆయురారోగ్యాలతోనూ, సుఖ సౌభాగ్యాలతోనూ, ఆయురారోగ్యాలతోనూ, దృఢ శరీర ఆరోగ్యాలతోనూ, పాడి పంటలతోనూ వర్ధిల్లాలని కోరుకుంటూ మీడియా పూర్వకంగా భక్తులందరికీ తెలియజేస్తున్నాము. భక్త మహాశయులందరూ కూడా ఈ చేసినటువంటి ఈ విశేషమైన కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ పరమేశ్వరుడికి అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నారు. ఈ గ్రామ ప్రజలు, గ్రామ నిర్వాహకులు, ఈ కార్యనిర్వాహకులు, ఈ దేవాలయ నిర్మాణ నిర్వాహకులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తులందరికీ తెలియజేస్తున్నారు.